హాయ్ అండి, welcome back to మా రుచులు మీ ఇంట్లో. ఈరోజు మీకు నేను ఎగ్ బజ్జీ స్నాక్ రెసిపీని స్ట్రీట్ ఫుడ్ స్టైల్లో ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈవినింగ్ టైంలో క్విక్గా చాలా సింపుల్గా రెడీ అయిపోయే స్నాక్ ఐటమ్ అండి ఇది. ఎగ్ బజ్జీ తయారు చేసుకోవడానికి ఫోర్ ఎగ్స్ని ఉడికించుకుని ఈ విధంగా రెండు ముక్కల కింద కట్ చేసుకుని పెట్టుకున్నానండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని ఒక కప్పు శనగపిండి వేసుకోవాలండి. ఇది పావు కిలో ఉంటుందండి శనగపిండి. బౌల్లో వేసుకోవాలి ఈ పిండిని. ఇప్పుడు దీనిలో ఒక పావు టీ స్పూన్ వామును తీసుకుని ఈ విధంగా క్రష్ చేయాలండి. క్రష్ చేసి దీంట్లో వేసుకోవడం వల్ల ఈ ఫ్లేవర్ దీంట్లోకి వస్తుంది, వామ్ ఫ్లేవరు. వామ్ వేసుకోవడం వల్ల గ్యాస్ ట్రబుల్స్ అట్లా ఏమన్నా ఉంటే శనగపిండి కదండి, అలాంటి ప్రాబ్లం ఏం లేకుండా బాగా జీర్ణం అవుతుందండి. పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ కారం వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. మీరు మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడిని ఒక పావు టీ స్పూన్ వేసుకోవాలి. ఓ పావు టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. ఓ పావు టీ స్పూన్ గరం మసాలా పొడి వేసుకోవాలి. ఇవి వేసుకోవడం వల్ల బజ్జీ చాలా టేస్ట్గా వస్తాయండి, చాలా రుచిగా ఉంటాయి. పావు టీ స్పూన్ వంట సోడా వేసుకోవాలండి, మరీ ఎక్కువ అవసరం లేదు వంట సోడా. ఇప్పుడు దీన్ని మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలండి, ఉండలు లేకుండా. ఒకేసారి వాటర్ వేసుకోకూడదు, ఎందుకంటే లూజ్ అయిపోతుంది కదా బ్యాటరు. ఇదిగోండి, మరీ జోరుగా కాకుండా ఇదిగోండి ఈ రకంగా కలుపుకోవాలి. చూసారు కదండి దోశల పిండి ఏ విధంగా అవుతుందో అలా కలిపాను నేను. ఇలా కలుపుకోవడం వల్ల పర్ఫెక్ట్గా వస్తాయి ఎగ్ బజ్జీ. ఇప్పుడు ఎగ్ బజ్జీ ఎలా వేసుకోవాలో చూపిస్తాను. ఎగ్ బజ్జీ వేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టానండి. దీంట్లో ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అయితే బాగా కాగిందండి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇదిగోండి ఎగ్ ముక్కను తీసుకుని ఈ పిండిలో ముంచాలండి. పిండిని ఈ విధంగా పట్టించాలి. ఇప్పుడు దీన్ని ఆయిల్లో వేసుకోవాలండి జాగ్రత్తగా. ఫ్లేమ్ని ఇప్పుడు హైలో పెట్టాలండి. మిగిలిన ఎగ్ ముక్కలను కూడా ఇదే విధంగా పిండిలో వేసుకుని బజ్జీల కింద వేసుకోవాలండి.
ఇదిగోండి, ఒకవైపు అయితే వేగాయి. వీటిని రెండో వైపు తిప్పుకోవాలి. చూసారు కదండి, చాలా బాగా తేలాయి బజ్జీ అయితే. ఈ విధంగా మొత్తం అన్ని బజ్జీల్ని రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. ఇదిగోండి, ఎగ్ బజ్జీ అయితే అన్ని వైపులా ఈవెన్గా వేగాయండి మంచిగా. ఇప్పుడు వీటిని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదిగోండి, బాగా కలర్ వచ్చాయి కదా. చూసారు కదండి, ఎగ్ బజ్జీని ఏ విధంగా వేసుకోవాలో చూపించాను కదా. ఈ ఎగ్ బజ్జీని ఇప్పుడు రెండు ముక్కలుగా కట్ చేసుకుని దీంట్లో స్టఫింగ్ పెట్టుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కల్ని చాలా చిన్నగా కట్ చేసుకుని ఈ ఎగ్ బజ్జీ లోపల వేసుకోవాలండి. దీనిపైన కొంచెం నిమ్మరసాన్ని పిండుకోవాలి. దీనిపైన కొంచెం ధనియాల పొడి స్ప్రింకిల్ చేసుకుని వేడివేడిగా ఈ బజ్జీని తింటే ఉంటుందండి టేస్ట్, చాలా టేస్ట్గా ఉంటాయండి. కాబట్టి మీరు కూడా కంపల్సరీ ఇంట్లో తయారు చేసి టేస్ట్ చేయండి. ఈ ఎగ్ బజ్జీ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తవారు మా ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you అండి.